ఎంతవాడైనా మర్మమెరిగిన గాని శత్రువులను జయించలేడు అనే విషయాన్ని కవి ఈ పద్యంలో అద్భుతంగా చెబుతున్నాడు. మానవనాథుడాత్మరిపు మర్మమెరింగిన వాని నేలినంగాని జయింపలేడరుల కార్ముక దక్షుడు రామభద్రుడు ఆ దానవనాయకుంగెలువదానిటులోపు తదీయ నాభికా స్థాన సుధం విభీషణుడు తార్కొని చెప్పకయున్న భాస్కరా. భాస్కరా, రాజైన వాడు తన శత్రువు యొక్క మర్మాన్ని తెలిసిన వాణ్ణి వశం చేసుకుంటేనే గాని శత్రువును జయింపజాలడు. విభీషణుడు రావణుని నాభి ప్రదేశంలో అమృతం ఉందని చెప్పకుంటే తానెంత ధనుర్విద్యా నిపుణుడైనా శ్రీరామచంద్రుడు దానవనాయకుడైన రావణుణ్ణి జయించగలిగేవాడా? రామరావణ యుద్ధం జరుగుతున్నప్పుడు విభీషణుడు శ్రీరామునికి అనేక విధాలా సహకరించాడు. ఇంద్రజిత్తు చేసే నికుంభిలా హోమాన్ని విఘ్నం చేసే కార్యాన్ని లక్ష్మణునికి అప్పగించడానికి శ్రీరామునికి సలహా చెప్పినవాడు విభీషణుడే. రాముడు భయంకరమైన బాణంతో రావణుని శిరస్సు నరికినా మళ్ళీ మళ్ళీ మొలవడానికి కారణం చెప్పింది విభీషణుడే. ఆ కారణం చెప్పి రావణుని నాభి వద్ద అమృతం ఉందని, అందువల్లే మళ్ళీ తలలు మొలుస్తున్నాయని చెప్పి విషయాన్ని వివరించగా, అప్పుడు రాముడు ఆదిత్య హృదయాన్ని జపించి బ్రహ్మాస్త్రాన్ని సంధించి రావణుని నాభి వద్ద ప్రయోగించగా రావణుడు నేల కొరిగాడు. ఇంకొక పద్యంతో మీ ముందుకు వస్తాను.